అందరికీ నమస్కారము. మనసిచ్చాను 27వ భాగము. నవ్వుతూ ఇలానే నువ్వు ఆనందపడాలి నువ్వు అని ఆర్య అనగానే, ఎలా అయితే ఏంటి, నీ ఆ ఆనందానికి కూడా కారణం నువ్వే కదా అని అతని పాదాలపై ఉన్న తన రెండు పాదాలను మునివేళ్లపై నిల్చొని అతని నుదుటిన ముద్దు అద్దింది. అది కూడా అతి కష్టంగా చేస్తున్న ఆమె నడుముని మరింత గట్టిగా పట్టుకొని కాస్త పైకి లేపాడు. ఆమె మెడ కింద భాగంలో అతని పెదవులు ఉంటే అతని తలపైన ఆమె పెదవులు నిలిపింది. అతని భుజాలపై ఆమె చేతులను ఆసరాగా ఉంచుకొని తన రెండు కాళ్లను వెనక్కి ముడిచింది. ఆమె నడుము కింద భాగాన అతని రెండు చేతులు ఫోల్డ్ చేసి ఆమెను పైకి హోల్డ్ చేశాడు ఆర్య. అతని తలని ఆమె హృదయానికి హత్తుకుంది ఆర్తిగా. సంవత్సరం నుండి అతనిని తాకిందే లేదు. కనీసం కాస్త దగ్గరికి వెళ్ళినా కానీ నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ ఆమెను కళ్ళతోనే ఆపేసేవాడు దూరంగా. అలాంటిది అతను తనని అంత దగ్గరగా తీసుకుంటే ఆమె హృదయం ఆనంద డోలికల్లో మునిగి తేలుతుంది. ఆమె హృదయంలో మొహం దాచుకున్న అతను పరవశంగా కళ్ళు మూసుకొని ఆమె స్పర్శను ఆస్వాదిస్తున్నాడు. అలా వాళ్ళిద్దరూ ఒకరి సమక్షంలో ఒకరు సేద తీరుతూ అలా చాలాసేపు ఉండిపోయారు. అలా సేద తీరుతున్న వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేసింది రూమ్ డోర్ శబ్దం. ఆ శబ్దానికి ఇద్దరు తేరుకొని ధృతిని కిందకు దించగానే ఆమె తన జుట్టును సరిచేసుకుంటూ అతని వైపు సూటిగా చూడలేక సిగ్గుపడుతూ మొహం పక్కకు తిప్పుకుంది. ఆమెను దించిన తర్వాత అతను కోట్ సరిచేసుకొని హెయిర్ చేత్తో రబ్ చేసుకుంటూ చేతిలో రిమోట్ అందుకొని ఆ రిమోట్ బటన్ ప్రెస్ చేశాడు. రూమ్ డోర్ అన్లాక్ అయ్యింది. అలాగే చుట్టూ కమ్ముకున్న పదార్థాలు కూడా ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోయాయి. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఆ రూమ్లో కేవలం ఆర్య ధృతి మాత్రమే కనిపించడంతో హారిక కళ్ళు పత్తికాయల్లాగా పైకి తేలాయి. ధృతిని కాల్చేసేలాగా చూస్తుంది. ఆర్య క్యాబిన్లోకి అడుగుపెట్టినా ఏం చేస్తున్నావు బావా అని అనుమానంగా అడిగింది. నథింగ్. ఏంటి ఇలా వచ్చావు అని బేస్ వాయిస్తో అడిగాడు ఆర్య. లంచ్ టైంలో నీతో కలిసి లంచ్ చేద్దామని వచ్చాను. I'm sorry, నాకు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, నేను బయటికి వెళ్ళాలి, నువ్వు లంచ్ చేసేయ్, ఇంకేమైనా పని ఉందా అని హారిక అని అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పగానే చెప్పాడు ఆర్య. వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఏడి మొహం వేసుకొని ఇంకేం లేదని వెళ్ళలేక వెళ్ళలేక అక్కడి నుండి బయటికి వెళ్ళింది. హారిక బయటికి వెళ్ళగానే ధృతి వైపు సీరియస్గా చూశాడు. అప్పటి వరకు చల్లని వెన్నెల కురిపించిన అతని కళ్ళు ఎందుకు మళ్ళీ మండే అగ్నిగోళాలు అయ్యాయో అర్థం కాక అతని వైపు అయోమయంగా చూసింది. నీకు లంచ్ టైం అవ్వలేదా? నువ్వు ఇంకా ఎక్కడ ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. అయ్యింది సార్, కానీ మీరు అని అంటున్న ఆమె మాటలు పట్టించుకోక మొహం పక్కకు తిప్పుకొని నువ్వు వెళ్ళొచ్చు, వెళ్ళి లంచ్ కంప్లీట్ చేసుకొని నాతో పాటు మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని ఆర్డర్ పాస్ చేశాడు. కానీ అది ఆర్య అని అతని పేరుని పలుకుతున్న ఆమె మాటలు వినలేనట్టుగా అతని అరచేయి చూపించాడు ఆపమన్నట్టు. నువ్వు కోరుకున్నప్పుడు నా ప్రేమ నీకు అందదు, నీకు నచ్చినప్పుడు విసిరేస్తావు. అలా ఇందాక జరిగింది అంతా నీపై ప్రేమతో అనుకుంటున్నావా? అస్సలు కాదు.
ఏదో తెలియని ఫీలింగ్ నీపై అలా చూపించాలి అనిపించింది, చూపించాను అంతే. నాకు నీతో అలా స్పెండ్ చేయాలి అనిపించింది, చేశాను. నువ్వు నాకు దగ్గరగా ఉండాలి అని దగ్గరికి తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఫీలింగ్ నీపై నాకు లేదు. సో ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి నీ పని చూసుకో అని ఏ భావం లేకుండా అన్నాడు. అతని వైపు బ్లాంక్గా చూస్తూ ఏమైంది ఆర్య నీకు అని బాధగా అడిగింది. సార్, ఇది office, call me sir. Okay. చాలా కఠినంగా వచ్చాయి అతని మాటలు. ఓకే సార్, మీకు నచ్చింది చేయండి, నేను మీకు అడ్డు చెప్పను. ప్రేమించిన నేను మిమ్మల్ని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు అని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది ధృతి. చిత్రంగా ఇప్పుడు ఆమెకు ఏడుపు రావటం లేదు. ఇన్ని రోజులు ఆర్యకి తనపై కోపం, ద్వేషం అనుకున్నది కానీ కాదు అని ఆమె మది సంతోషపడుతుంది ఎందుకో మరి. ఈవినింగ్కి సుధాకి కాస్త ఓపిక రావటంతో కిచెన్లోకి వెళ్ళింది. అక్కడే ఉన్న పనావిడ, అయ్యో ఎందుకమ్మా ఇలా వచ్చారు, ఏమైనా కావాలా అంటే నన్ను పిలవాల్సింది అని ఆవిడ అనగానే ఆమెని లాగిపెట్టి ఒకటి పీకింది. ఆ దెబ్బకు ఆవిడ వెళ్ళి కింద పడింది. చంపన చెయ్యి పెట్టుకొని సుధా వైపు అయోమయంగా చూసింది. ఆమె ఎందుకు కొట్టిందో అర్థం కాక ఏమైందమ్మా అని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అడిగింది. నోరు ముయ్, నోరు తెరిచావంటే చంపేస్తాను అని కోపంగా కళ్ళు పెద్దవి చేసి అరిచింది సుధా. ఆమె అరుపుకి పనావిడికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సుధా ఎందుకు సీరియస్ అయిందో, ఎందుకు తనని కోపగించి కొట్టిందో ఏమీ తెలియని అయోమయ స్థితిలో ఉంది ఆమె. ఏమైందమ్మా అని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అడిగింది. నోరు ముయ్, నోరు తెరిచావంటే చంపేస్తాను అని కోపంగా కళ్ళు పెద్దవి చేసి అరిచింది సుధా. ఆమె అరుపుకి పనావిడికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సుధా ఎందుకు సీరియస్ అయ్యిందో, ఎందుకు తనని కోపగించుకుంటుందో ఏమీ తెలియని అయోమయ స్థితిలో ఉంది ఆమె. నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారు అని కోపంగా అడిగింది సుధా పని మనిషిని. సుధా అడిగిన ప్రశ్నకి తడబడుతూ నన్నెవరూ పంపించలేదమ్మా అని సమాధానం ఇచ్చింది. నీ పిచ్చి పిచ్చి నాటకాలు ఇంకెవరి దగ్గరైనా వేసుకో, నా దగ్గర కాదు, కళ్ళు ఉరిమి చూస్తూ చెప్పింది సుధా. లేదమ్మా, ఎక్కడా పని దొరకక మీ ఇంట్లో పని ఉందని తెలిసి అక్కడికి ఇక్కడికి వచ్చాను, అంతేకాని నన్ను ఎవరూ ఇక్కడికి పంపించలేదమ్మా అని కన్నీళ్లతో దీనంగా అంది ఆ పనావిడ. అవునా, అయితే జాయిన్ అయిన 2 రోజులకే ఫోన్స్ లిఫ్ట్ చేసి నా రూమ్కి కనెక్ట్ చేసి నాలెడ్జ్ ఉందా నీకు? అసలు నువ్వేం చదువుకున్నావు, ఇంతకుముందు ఎక్కడ పనిచేసావని వరుసగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్న సుధకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకి. ఏంటి ఏం మాట్లాడు, ఇంతకుముందు ఎక్కడ పనిచేసావు, నీ క్వాలిఫికేషన్ ఏంటి అని ఆమె రెట్టించింది సుధ. ఏం సమాధానం చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. అయినా సుధ సూటిగా ఆవిడని చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నిల్చొని సుధ చెప్పే వరకు వదిలిపెట్టదు అని అర్థమైంది. ఆమె సుధ కాళ్ళ మీద పడింది. క్షమించండమ్మా అని ఏడుస్తూ. కానీ సుధ ఆమెకు దూరం జరిగి అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావో చెప్పు ముందు అని తన వాయిస్లోని బేస్ ఏమాత్రం తగ్గకుండా అడిగింది.
నన్ను ఇక్కడ మీ వదిన గారు నన్ను ఇక్కడ పనికి పెట్టారమ్మా. ఇంతకుముందు నేను పనిచేసే దగ్గర నన్ను చూశారు. ఆవిడ విషయం చెప్పి నాతో మాట్లాడి ఇక్కడికి రావటానికి నాకు ₹1,00,000 ఇచ్చారమ్మా. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అసలు తింటున్నారా లేదా, మీ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేస్తే నేను ఊహించిన డబ్బు నా చేతుల్లో పెడతానన్నారు. అందుకే ఇలా చేశాను అంతేనమ్మా. అంతేకాని మీకు ఏదో చెడు చేయాలని మాత్రం కాదు. నన్ను క్షమించండమ్మా అని ఏడ్చింది. నీ అవసరం నాకేం లేదు. అయినా ఆవిడ నాకు ఇక్కడ నిన్ను అపాయింట్ చేయగానే నిన్ను పని మనిషిగా నేను యాక్సెప్ట్ చేస్తానా? నువ్వు తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళు. నీకు తగిన చోట పని చూసుకో. ఆమె నుంచి నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని మెల్లగా చెప్పింది సుధా. వద్దమ్మా, నేను జాయిన్ అయ్యి కనీసం 2 రోజులు కూడా కాకముందే ఇక్కడ నుంచి బయటకు గెంటేశారు అని తెలిస్తే ఆమె నన్ను ప్రాణాలతో ఉంచదు. ప్లీజ్ అమ్మా, నేను ఇక్కడ విషయాలు ఏవీ ఆమెకు చెప్పను. మీరు చెప్పినట్టే వింటాను అని సుధకి దండం పెడుతూ దీనంగా వేడుకుంది. ఎందుకో ఒక క్షణం ఆమె నిస్సహాయ స్థితికి సుధ మనసు చివుక్కుమంది. చేసేదేమి లేక ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు అస్సలు చేయొద్దు, బుద్ధిగా నీ పనేంటో నువ్వు చూసుకో అని అప్పటి వరకు ఓపిగ్గా అనిపించినా మళ్ళీ నీరసం ఆవహించటంతో మెల్లగా తన గదికి అడుగులు వేసింది. పనావిడ సుధ వెళ్ళిపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకుంది. అటు ఆవిడిని ఇటు ఈవిడిని నేను ఎలా మేనేజ్ చేయాలో ఏమో. ఇక్కడ నుంచి బయటపడితే నా బతుక్కి దిక్కుండదు. ఇద్దరు పిల్లల్ని ఎలా పోషించాలి అన్న ప్రశ్న ఆమెని దిగుల్లోకి నెట్టేసింది. ఎందుకు వసు వద్దన్నా నా వెనుక ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు? నీకు ఎన్నిసార్లు నోటితో చెప్పినా అర్థం కాదా? ఏం చెప్తే నువ్వు తెలుసుకుంటావు? నువ్వు ప్రాకులాడుతున్న డబ్బు, హోదా ఇవన్నీ ఏవి కూడా నువ్వు ఆపదలో ఉంటే నీకు అక్కరకు రాదు. అది నీకెందుకు అర్థం కావటం లేదు? నీ ఊసు విన్నా, నీతో మాట్లాడాలన్నా, నిన్ను తలుచుకోవాలన్నా కనీసం నీ ఉనికిని కూడా భరించలేను నేను. నేను నీపై ఇంత అసహ్యాన్ని చూపిస్తున్నా కానీ, ఇంత చీకొడుతున్నా కానీ ఎందుకు నా వెనక ఇలాంటి పనులు చేస్తున్నావు? నాకున్న ఒకే ఒక ఆశ, ఆర్య జీవితం బాగుండాలి. వాడు పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా ఉండాలి. అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని నీరసంతో కళ్ళు మూసుకుంది. హారిక లంచ్ చేయడానికి కూర్చుందే కానీ ఆమెకి ముందుకు ముద్ద గొంతు దిగటం లేదు. ఆర్య, ధృతి ఇద్దరు రూమ్లో ఏం చేస్తున్నారు అన్న ప్రశ్న ఆమె మెదడుని తినేస్తుంది. 2 రోజుల్లో బావతో కాబోయే పెళ్ళాన్ని అనిపించుకుంటానని శబ్దం చేశాను. తీరా ఇక్కడ చూస్తే బావ దానితో ఒంటరిగా కనిపిస్తున్నాడు. ధృతిని బావకి దూరం చేయాలి ఎలా అన్న ఆలోచన ఆమెను కుదురుగా ఉండటం లేదు. చిన్నప్పటి నుండి ఆర్య అంటే ఎంత ఇష్టమో తనకి. తనతో కలిసి ఆడుకునేది. మామయ్య ఉన్నప్పుడు వీకెండ్ వీకెండ్ అమ్మ దగ్గరికి వచ్చేవాళ్ళు. మామయ్య ఫ్యామిలీ వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉన్నంతసేపు ఆర్య హారిక చూడ ముచ్చటైన జంట అని మురుసుకునేవాళ్ళు అని ఎప్పుడు అమ్మ చెప్తూనే ఉండేది. మామయ్య దూరం అయ్యాక ఆర్య కూడా దూరంగా వెళ్ళిపోయాడు.
మా ఇద్దరి కుటుంబాల మధ్య కూడా కనిపించని దూరమేదో వచ్చి చేరింది. అయినా హారికకి మాత్రం ఆమె మనసులో ఆర్యపై ఉన్న ఇష్టం ఏమాత్రం తగ్గలేదు. చిన్నప్పుడు ఎంతో ఫ్రెండ్లీగా ఉండే అమ్మ దగ్గర నుంచి నాన్నకు చీగా మారింది హారిక. అప్పటి నుండి అమ్మకి హారికకి కూడా మధ్య దూరం అలానే పెరిగిపోయిందేమో రాను రాను సుధకి పూర్తిగా దూరమైంది. కేవలం ఎప్పుడు పని చేతుల్లో పని మాటలు వింటూ పనితో బయటకు వెళ్తూ తన బాల్యం మొత్తం గడిచిపోయింది. ఇప్పటికీ కూడా ఫణితో ఉన్న చనువు సుధా దగ్గర ఉండదు ఆమెకి. సుధా ఎప్పుడు చూసినా తనను కోప్పడుతూనే ఉంటుంది. ఆ ప్రవర్తన కారణంగానే సుధకి దూరంగా జరిగిందేమో ఆమె. ఆర్యకి దగ్గర అవ్వాలని తన ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఆర్య జాయిన్ అయిన ఇన్స్టిట్యూట్లోనే జాయిన్ అయ్యింది ఆమె.